మేఘన బామ్మ మళ్ళీ కౌశికి వల్ల ఇంటికి వచ్చి ఉంటారు. మేఘన దగ్గరుండి కేదార్కి వడ్డిస్తూ ఉంటే దాత్రి కోపంగా చూస్తూ ఉంటుంది. మేఘన, జగదాత్రి ఉంది కదా నాకు వడ్డిస్తుంది, కానీ నువ్వు వచ్చి కూర్చో తిను కావాలంటే అని కేదార్ టెన్షన్ పడుతూ చెప్తూ ఉంటాడు. జగదాత్రి ఇప్పుడు వడ్డించటానికి ఇక్కడెందుకు ఉంటుంది బాబు అని బామ్మ అనడంతో, ఏ ఎక్కడికి వెళ్తుంది, ఏం మాట్లాడుతున్నారు మీరు అని కేదార్ ప్రశ్నిస్తూ ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు జగదాత్రి రెడీ అవ్వటానికి వెళ్ళాలి కదా అని బామ్మ అంటే, ఎందుకు అని దాత్రి అంటుంది. ఎందుకంటే నీకిప్పుడు పెళ్లి చూపులు కాబట్టి ఇప్పుడు అబ్బాయి వస్తున్నాడు నిన్ను చూసుకోవటానికి అని బామ్మ అంటుంది. ఏంటి పెళ్లి చూపులా నాకా అని మళ్ళీ దాత్రి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఈసారి నో చెప్పటానికి వీలు లేకుండా వీళ్ళు ఇంకొక మంచి సంబంధం తీసుకువచ్చారు అని నిషి అంటుంది. చూడండి, మీరు తెచ్చే పెళ్లి సంబంధాలు ఎలా ఉంటాయో నాకు తెలుసు కదా, కాబట్టి మీరు ఇంకేమీ మాట్లాడకండి, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి బామ్మగారు అని దాత్రి దండం పెడుతూ చెప్తూ ఉంటుంది. ఈసారి నువ్వు తప్పించుకోవటానికి వీల్లేదు జగదాత్రి, మేము పకడ్బందీగా వచ్చాము, నీకు కూడా ఖచ్చితంగా నచ్చే తీరుతాడు. అదిగో కారు కూడా వచ్చేసింది, పెళ్లి వాళ్ళే వచ్చినట్లు ఉన్నారు అని మేఘన బామ్మ పరుగులు పెడుతూ బయటికి వస్తారు. అప్పుడే కార్ల నుండి ఇద్దరు వ్యక్తులు నడుచుకుంటూ వస్తూ ఉంటే మేఘన హలో పవన్ ఎక్కడా అని వాళ్ళని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇంట్లో మెట్లు దిగి ఒకతను కిందికి వస్తూ ఉంటాడు. అది కూడా రివర్స్లో నడుచుకుంటూ బ్లూ షూట్ వేసుకొని కిందికి వస్తూ ఉంటాడు. ఇక పెళ్ళికొడుకు పవన్ని అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ముఖాన్నైతే మనకు ఇంకా చూపించరు. మరి పవన్ అంటే ఘరానా మొగుడులో ఉన్న హీరో పవన్ సాయినా ఇక్కడ గెస్ట్ రోల్లో వచ్చాడా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.